ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు మా వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో అద్భుతమైన ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. 11 రౌండ్లు బుల్లెట్లు కడుపులోకి దూసుకుపోయిన పార్లమెంట్లోకి టెర్రరిస్టులను వెళ్ళనివ్వకుండా విశ్వ ప్రయత్నాలు చేసిన పోలీస్ మహిళ. పాయింట్ నెంబర్ 2, ఒక రోజులో 31 గుడ్లు పెట్టిన కోడి. పాయింట్ నెంబర్ 3, అసలు హోంవర్క్ కనిపెట్టింది ఎవరో మీకు తెలుసా? అండ్ పాయింట్ నెంబర్ 4, ఆదివారం సెలవు కావాలని బ్రిటిష్ వాళ్ళపై 10 సంవత్సరాల పాటు పోరాటం చేసి ఆదివారం సెలవు తెచ్చింది ఎవరో మీకు తెలుసా? ఇలాంటి అద్భుతమైన విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని పూర్తిగా చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, వర్షం కురిసినప్పుడు మట్టిలోంచి వచ్చే వాసన మట్టిది కాదు, మట్టిలో ఉండే యాక్టోనో సైనోబ్యాక్టీరియాది. ఎండలో అవి పెట్టిన గుడ్లు చినుకు తాకిడికి తగలటంతో వాటిలోని జియాస్మిన్ అనే పదార్థం ఒక రకమైన వాసనను వెదజల్లుతుంది. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 2, ఫ్రెండ్స్, బడికి వెళ్ళే చిన్నపిల్లవాడి నుంచి జాబ్కి వెళ్ళే ప్రతి ఒక్కరూ రేపు ఆదివారం బాగా ఎంజాయ్ చేద్దాంరా అని అంటాడు. సోమవారం నుంచి శనివారం వరకు ఆదివారం కోసం ఆశగా ఎదురు చూస్తుంటారు. అలాంటి ఆదివారంకి సెలవు ఇవ్వాలని పోరాటం చేసింది ఎవరో తెలుసా? అతనే నారాయణజీ. భారతదేశంలో ఆదివారం సెలవు రావడానికి అతనే కారణం. మొట్టమొదటిసారి బ్రిటిష్ వారు భారతీయులతో వారం రోజులు పని చేయించుకునేవారు. నారాయణజీ ఆదివారం సెలవు ఇవ్వాలని కోరితే బ్రిటిష్ వాళ్ళు ఒప్పుకోలేదు. అప్పుడు నారాయణజీ 1881 నుంచి 1889 వరకు పోరాటం చేస్తే 1889లో బ్రిటిష్ వారు ఆదివారాన్ని సెలవు దినంగా ప్రకటించారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఫ్రెండ్స్, ఖాళీగా ఉన్నామంటే చాలు నోట్లో వేలు పెట్టుకుని గోర్లు మొత్తం కొరికేస్తుంటాం. ఇలా గోర్లు కొరుక్కునే వాళ్ళకి రోగనిరోధక శక్తి మామూలుగా వ్యక్తుల కన్నా ఎక్కువగా ఉంటుందంట. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ 4, ప్రాచీన గుడులకు భారతదేశం పుట్టినిల్లు. అయితే 1212 ఫిల్టర్లతో కలిసి మధ్యలో ఒక చుక్కలా కనిపించే అద్భుతమైన కళ రామేశ్వరం ఆలయంలో కలదు. 1740లోని ఇంతటి అద్భుతాన్ని సృష్టించిన మన భారత ఇంజనీర్లు, ఇలా అద్భుతంగా కట్టిన ఇంజనీర్లకి హ్యాట్సాప్. ఫ్యాక్ట్ నెంబర్ 5, సాధారణంగా మనం ఎక్కడ చూసినా కోడి ఒక్కసారి గుడ్డు పెట్టడం చూసి ఉంటాం. కానీ ఒక కోడి మాత్రం ఒక రోజులో 31 గుడ్లు పెట్టింది. అవును నిజం. ఉత్తరాఖండ్లోని అల్మోరా జిల్లాలో గిరీష్ చంద్ర ఒక కోడిని పెంచుతున్నాడు. ఆ కోడి ఈ నెల 25న ఒకే రోజు 31 గుడ్లు పెట్టింది. ప్రతి 10-15 నిమిషాలకు ఒక గుడ్డు పెడుతూ ఆశ్చర్యానికి గురి చేసింది. అయితే ఆ కోడి సాధారణ ఫుడ్ కాకుండా ప్రత్యేకంగా పల్లీలు, వెల్లుల్లి మాత్రమే తింటుందని గిరీష్ చంద్ర చెప్పాడు. ఫ్యాక్ట్ నెంబర్ 6, శనివారం బడి అవ్వగానే ఆదివారం బాగా ఆడుకోవాలని చాలా ఆనందంగా ఉంటారు. కానీ ఆలోపు సారు కానివ్వండి, మేడం కానివ్వండి వచ్చి పిల్లలు రేపు సెలవు కదా అని హోంవర్క్ ఇచ్చి ఆనందం కాస్త ఆవిరైపోయేలా చేస్తారు. ఇలా ఫీల్ అవ్వని వారు ఒక్కరు ఉండరు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే హోంవర్క్ కనిపెట్టింది ఎవరో కాదు, ఇటలీకి చెందిన రోబర్ట్ అనే టీచర్. తన విద్యార్థుల్ని శిక్షించాలనుకున్న ఆయన ఆ పిల్లల్ని ఇంట్లో కూడా ఖాళీగా ఉండనివ్వకుండా హోంవర్క్ పేరుతో పని ఇచ్చాడంట. అలా 1905 నుంచి ఈ హోంవర్క్ అందుబాటులోకి వచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ 7, మనం స్కూల్ వెళ్ళిన వెంటనే చదువుల తల్లి సరస్వతీదేవి ముందు జాతీయ గీతం పాడి ప్రతిజ్ఞ చేసి క్లాసులు మొదలు పెడతాం. ప్రతిజ్ఞ సమయంలో మా తెలుగు తల్లికి మల్లెపూ దండ పాట పాడతాం. మరి ఈ పాట మొట్టమొదటిసారి ఎవరు పాడారో మీకు తెలుసా? ఈ పాట పాడినది టంగుటూరి సూర్యకుమారి గారు. టంగుటూరి ప్రకాశం పంతులు తమ్ముడు కుమార్తె ఈవిడ.
ఫ్యాక్ట్ నెంబర్ 8, జనగణమన రాసింది రవీంద్రనాథ్ ఠాగూర్, వందే మాతరం రాసింది బంకిం చంద్ర చటర్జీ. ప్రతి భారతీయుడికి ఈ విషయం తెలుసు. కానీ రోజు పొద్దున్నే స్కూల్లో భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని రాసింది మాత్రం చెప్పమంటే ఎవరు చెప్పలేరు. స్కూల్ టెక్స్ట్ బుక్ మొదటి పేజీలోనే ఈ ప్రతిజ్ఞ ఉంటుంది. కానీ దాన్ని రాసిన రచయిత పేరు మాత్రం కనిపించదు. అతను ఎవరో తెలుసుకుందామంటే వివరాలు ఉండవు. అందుకే రాసిన వ్యక్తి ఎవరో ఇప్పటికీ చాలామందికి తెలియదు. ఈ గేయాన్ని రాసిన వ్యక్తి తెలంగాణ బిడ్డే పైడిమర్రి వెంకట సుబ్బారావు. ఇతను నల్గొండ జిల్లా అనపర్తిలో జన్మించారు. ఫ్యాక్ట్ నెంబర్ 9, ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈమె పేరు కమలేష్ కుమారి. 2001లో పార్లమెంటుపై టెర్రరిస్టులు దాడికి ప్రయత్నించగా డ్యూటీలో ఉన్న ఈ మహిళ అందరినీ అలారంతో అలర్ట్ చేసింది. ఈ అలర్ట్ గమనించిన టెర్రరిస్టులు ఈమెను తుపాకులతో 11 బుల్లెట్లతో ఈమెను హతమార్చారు. ఇంత ధైర్య సాహసం చేసిన ఈమెకి మన దేశం భారతదేశం అత్యున్నత పౌర పురస్కారంతో సత్కరించి కమలేష్ కుమారి తన ప్రాణాలను దేశ సేవలో అర్పించిన వీర మహిళగా చరిత్రలో నిలిచిపోయింది. ఫ్యాక్ట్ నెంబర్ 10 ఫ్రెండ్స్, భారతదేశం మొట్టమొదటి మహిళా ఆర్మీ కెప్టెన్ ఎవరో మీకు తెలుసా? లక్ష్మీ సెహగల్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూసుకుంటే మన ప్రపంచంలో ప్రతి వందేళ్ళకు ఒకసారి ఏదో ఒక మహమ్మారి ప్రపంచాన్ని తీవ్రంగా దెబ్బతీస్తుంది. 1720లో ప్లేగు వ్యాధి, 1820లో కలరా వ్యాధి, 1920లో స్పానిష్ ఫ్లూ, ఇప్పుడు అంటే 2020లో COVID-19 corona virus. Friends, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం.